covid కాస్త తగ్గింది అనుకున్న సమయంలో ఒక్కసారిగా మళ్ళీ జేఎన్ వన్ అంటూ కొత్త వేరియంట్ భయపెట్టు భయపెడుతుంది. అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఒక పక్క కేంద్రం అలర్ట్ అవడంతో పాటు ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ కొత్త వేరియంట్ వ్యాపిస్తుందనే ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. మనతో పాటు గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారావు గారిని మనం మాట్లాడదాం. సార్, ముఖ్యంగా ఎందుకని ఇంత జేఎన్ వన్ అనేది ఇంత వేగంగా వ్యాపిస్తుంది అనేది కొంత ఆందోళన కలిగిస్తుంది? తాజాగా కొత్త వేరియంట్ ఏంటి, ఎందుకు ఉన్నట్టుండి covid తగ్గింది అనుకున్నది ఒకసారిగా ఎందుకు ఈ గందరగోళం, ఈ ఆందోళన?
ఒకసారి పాండమిక్ వచ్చిపోయినాక ఈ వైరస్ అనేది రూపాంతరం చెందుతూనే ఉంటుంది. ఇట్లా రూపాంతరం చెంది చెంది కొత్త కొత్త వేరియంట్స్, సబ్ వేరియంట్స్ పుట్టుకురావటం అనేది చాలా సహజం. ఇట్లానే చాలా వేరియంట్స్ ఇంతవరకు మనకి ముందు వచ్చినాయి మనకి. కాకపోతే ఆ వేరియంట్స్ బలంగా ఉంటాయా బలహీనంగా ఉంటాయా అని చెప్పడం కష్టం. బలంగా ఉండొచ్చు, బలహీనంగా కూడా పోవచ్చు. అట్లా పుట్టుకొచ్చిన వైరసే ఈ సబ్ వేరియంట్ జేఎన్ వన్ అనే వైరస్. అంటే సబ్ వేరియంట్ ఆఫ్ ఒమిక్రాన్, అంటే ఇది ఒమిక్రాన్ వైరస్కి సంబంధించిన ఒక సబ్ వేరియంట్. అది ముందు అమెరికా నుంచి తర్వాత వేరే రాష్ట్ర వేరే దేశాలకి వ్యాప్తి చెందింది. అలాగే ఇండియాలో మనం కేరళ రాష్ట్రంలో పట్టుకున్నాము. ఆ కేరళలో కేసులు పెరుగుతున్న దృష్ట్యా స్టేట్ గవర్నమెంట్ కూడా అన్ని హాస్పిటల్స్కి అలర్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా అలర్ట్గా ఉండటం తప్ప భయపడే విషయం అయితే లేదు. ఎందుకు అంటే ఇంతవరకు మన తెలంగాణలో దానికి సంబంధించిన కేసులు లేవు. సో ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో కూడా ఒక్క కేసు కూడా ఈ దీనికి సంబంధించి లేదు.
అంటే ఇది ఒమిక్రాన్ సబ్ వేరియంట్ ఎక్కడి నుంచి వచ్చిందండి, ఏంటి అసలు దీన్ని ఏ విధంగా దీని లక్షణాలు ఉంటాయి ప్రధానంగా?
అంటే ఈ సబ్ వేరియంట్స్ ఏవైనా కానీ కోవిడ్కి సంబంధించిన సబ్ వేరియంట్స్ అన్నిటి లక్షణాలు ఒకటేలాగా ఉన్నాయి. So cough, cold, fever, body pains ఇట్లా అన్ని వైరల్ ఇల్నెస్ లాగానే దీనికి కూడా ఉంటుంది. ఈ సబ్ వేరియంట్కి ఏది సపరేట్గా లక్షణాలు కానీ, లేకపోతే సపరేట్ ట్రీట్మెంట్ కానీ, లేకపోతే సపరేట్ టెస్టింగ్ కిట్స్ కానీ, లేకపోతే సపరేట్ వ్యాక్సినేషన్ కానీ అట్లేం లేదు. ఏవైతే ఇప్పటి వరకు మనకి కోవిడ్కి సంబంధించిన గైడ్ లైన్స్ ఉన్నాయో, కోవిడ్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఉందో దీనికి కూడా వర్తిస్తుంది తప్ప దీని సపరేట్గా అట్లయితే ఏం లేదు. ఇప్పుడు మనం కేరళలో నమోదైన కేసులు చూసుకుంటే కూడా ఇది as a covid variant, sub variant ఈ ట్రాన్స్మిసిబిలిటీ ఎక్కువ ఉండటం వల్ల, హై ఇన్ఫెక్షన్స్ కావటం వల్ల స్ప్రెడ్ చాలా ఫాస్ట్గా అవుతుంది. కానీ ఇల్నెస్ వైజ్ మాత్రం మైల్డ్గానే ఉందని తెలుస్తుంది. అది సెల్ఫ్ లిమిటింగ్, అంటే దానంతట అదే తక్కువైపోతుంది. ఇక్కడ మన దగ్గర ఇంకా అది లేదు కాబట్టి, మనం ఆ కేసులు చూడలేదు కాబట్టి చెప్పడం కుదరదు. కానీ బట్ ఇప్పటి వరకు ఉన్నాయి అయితే మైల్డ్ కేసెస్.
కానీ ఒకవేళ ఇప్పుడు కేరళకి భక్తులు అక్కడ పోతున్నారు, తర్వాత అక్కడ నుంచి ఇక్కడ వేరే రాష్ట్రాలకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని. అది మైల్డ్ వేరియంట్ అయినా కానీ కొన్ని గ్రూప్స్లో, అంటే రిస్క్ గ్రూప్స్ కొన్ని ఉంటాయి. అంటే అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కానివ్వండి, చంటి పిల్లలు కానివ్వండి, ప్రెగ్నెంట్ లేడీస్ కానివ్వండి, లేకపోతే కొన్ని రకాల కోమార్బిడిటీస్ ఉంటాయి. బీపీ ఉండి, షుగర్ ఉండి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి, కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉండి, లేకపోతే క్రానిక్ ఆల్కహాలిక్స్ కానీ, లేకపోతే ఇమ్యూనో సప్రెసివ్ డ్రగ్స్ తీసుకునేటోళ్ళు, వీళ్ళల్లో ఈ వైరస్ అనేది ఎంత బలహీనంగా ఉన్నా కూడా ఇటువంటి రిస్క్ గ్రూప్లో కొంచెం సివియారిటీ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ ఒక నాదొక సందేహం అండి. సహజంగా కోవిడ్ని వాస్తవంగా చెప్పాలంటే మర్చిపోయారు అందరూ. కోవిడ్ ఇంక రాదనే భావనలో అందరూ ఉన్నారు. ఇలాంటి సమయంలో సహజంగా మధ్యలో సీజనల్గా జలుబు, జ్వరము ఇలాంటి లక్షణాలు వస్తూనే ఉన్నాయి. ఇది నిజంగా భయపడాల్సింది కోవిడ్ లక్షణాలు ఇవి అని ఎలా గుర్తించాలి? ఏ సమయంలో టెస్టులు చేయించుకోవాలి?
అంటే మామూలుగా ఇప్పుడు మనకి కోవిడే కాకుండా రెస్పిరేటరీ వైరసెస్ చాలా ఉన్నాయి. అవి ఈ వింటర్ సీజన్లోనే ఎక్కువవుతాయి. ఇంకా మనం చూసుకుంటే కోవిడ్ అన్న ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ సమ్మర్లో మొదలై సమ్మర్లోనే పీక్ పోయింది. కానీ ఇప్పుడు మనకి ఈ జేఎన్ వన్ అనే వేరియంట్ ఇప్పుడు మనకి వింటర్ సీజన్లోనే స్టార్ట్ అయింది.
ఎస్.
ఈ వింటర్ సీజన్లో ఇది ఒకటైనా ఉంటుందా అంటే అట్లానే కాదు. ఇప్పుడు ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉంటుంది, కామన్ కోల్డ్ వైరస్, లేకపోతే స్వైన్ ఫ్లూ వైరస్ ఉంటుంది. అంటే ఈ ఇన్ఫ్లుయెంజాలోనే వేరియంట్స్, మళ్ళీ ఇన్ఫ్లుయెంజా ఏ, బి, ఏలో వేరియంట్స్ ఈ స్వైన్ ఫ్లూ ఇవన్నీ కూడా. అట్లా కాకుండా ఇన్ఫ్లుయెంజా బి అని కూడా ఉంటుంది, దాంట్లో మళ్ళీ టూ వేరియంట్స్, అంటే వేరియంట్స్ అనగానే వాటిని టూ లీనియేజెస్ అంటారు, అవి కూడా ఉంటాయి. ఇవి కాక చిన్నపిల్లలు ఇప్పుడు రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని ఇట్లా చాలా రకాల రెస్పిరేటరీ వైరసెస్ ఈ వింటర్ సీజన్లో ఉండే అవకాశం ఉంటుంది. వీటన్నిటి లక్షణాలు దాదాపుగా ఒకేలాగా ఉంటాయి. మనం టెస్ట్ చేస్తే తప్ప ఇది కోవిడ్, ఇది ఇన్ఫ్లుయెంజా, ఇది స్వైన్ ఫ్లూ, ఇది ఇన్ఫ్లుయెంజా బి అని ఇట్లా చెప్పడానికి కుదరదు. సో అందుకోసమనే ఎవరైనా కానీ ఈ రెస్పిరేటరీకి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. అందుకు అందుకనే ఇప్పుడు అదే అందుకనే ఇప్పుడు మనకి ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా అలర్ట్ ఎట్లా వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆల్ స్టేట్స్కి, స్టేట్స్ నుంచి మా హాస్పిటల్స్కి అలర్ట్ ఎందుకు వచ్చింది?
అంటే ఎలాంటి లక్షణాలు అండి ప్రధానంగా?
ఈ ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అంటే ఇప్పుడు మన కామన్ కోల్డ్కి ఉంటాయి కదా, దగ్గు, జ్వరము, జలుబు, ఒళ్ళు నొప్పులు, వీక్నెస్, వీటన్నిటిని కూడా ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అంటాము. వీళ్ళల్లో టెస్టింగ్లు పెంచండి, పెంచితే దాంట్లో కోవిడ్ ఉందా లేదా తెలుస్తుంది. ఇదే కాకుండా ఇంకొకటి సారీ అంటాం, severe acute respiratory infection, S A R I.
ఇదేంటంటే ఇది కూడా ఈ రెస్పిరేటరీ సిమ్టమ్సే కానీ సివియర్ సిమ్టమ్స్ ఉంటాయి. ఈ రెండింటిని కనుక మనం covid టెస్టింగ్ చేసి పెంచితే covid కేసులు రియల్గా ఉన్నాయా, ఇంకా వేరే వైరస్లు ఉన్నాయా అనేది తెలుస్తుంది. ఇట్లా ఒకవేళ రియల్గా covid కేసులు పెరుగుతుంటే అప్పుడు జీనోమిక్ సీక్వెన్సింగ్ అని చేపిస్తారు. ఆ జీనోమిక్ సీక్వెన్సింగ్లో మనకు తెలుస్తుంది ఇది ఏ వేరియంట్, ఏ సబ్ వేరియంట్, ఇది మన దగ్గర ఎన్ని కేసులు ఉన్నాయనేది తెలుస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నీకు covid కేసులే లేవు. అంటే ఇప్పుడు ఈ రెస్పిరేటరీ సిమ్టమ్స్ తోటి వచ్చిన వాళ్ళకి టెస్టులు చేస్తున్నా కూడా covid పాజిటివ్ పెద్దగా రావట్లేదు. సో ఒకవేళ అటువంటి కేసులు పెరిగితే మనము వేరే డెఫినెట్గా అదర్ మెజర్స్ ఉంటాయి కదా, అంటే ఈ జీనోమిక్ సీక్వెన్సింగ్ చేయటం కానీ లేకపోతే ఈ వ్యాక్సినేషన్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలని హెచ్చరించాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి ఒకసారిగా?
అంటే బేసిక్గా ఇప్పుడు మనకి ఇది వింటర్ సీజన్, తర్వాత ఈ పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది, తర్వాత ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వస్తుంది, న్యూ ఇయర్ దగ్గరకు వస్తుంది, తర్వాత ఈ ఒమిక్రాన్ సబ్ వేరియంట్ ఈ జేఎన్ వన్ అనేది హైలీ ఇన్ఫెక్షన్స్ అండ్ తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ని అవాయిడ్ చేసే వైరస్, అంటే చాలా ఫాస్ట్ స్ప్రెడ్ అవుతుంది. చాలా ఫాస్ట్ స్ప్రెడ్ అయినప్పుడు ఎక్కువ మంది ఇన్ఫెక్ట్ అవుతారు. ఇట్లా ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళల్లో ఐసీయూలో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇట్లా కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు, వాళ్ళలో సివియారిటీ ఉండే అవకాశం ఉంటుంది కదా. సో ఏ డిసీజ్ అయినా కూడా దాన్ని ప్రివెన్షనే చాలా ఇంపార్టెంట్. దానికోసమైనా ఆ ప్రివెన్షన్లో భాగంగా అలర్ట్ చేయడం జరిగింది.
ప్రధానంగా ఏ వయసులో వారికి ఎక్కువ ఇంపాక్ట్ అనిపిస్తుంది జేఎన్ వన్ అనేది?
అంటే ఈ వైరస్ అయినా కాదు, జేఎన్ వన్ అనే కాదు, ఏ వైరస్ అయినా కానీ ఎస్పెషల్లీ మన covid వైరస్ మనం చూసుకున్నా కూడా చంటి పిల్లల్లో కానీ లేకపోతే వయసు మీద పడ్డ వాళ్ళు అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో ఈ లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్లో వీళ్ళల్లో కొంచెం సివియర్గా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళల్లో కొంచెం హాస్పిటలైజేషన్ పెరిగే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా మన ఆసుపత్రిలో ఎలాంటి జాగ్రత్తలు చేపట్టారు ఈ కేంద్ర హెచ్చరికల నేపథ్యంలో కానీ ఏ ఏ విధంగా covid సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అంటే ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో మీకు తెలుసు first wave, second wave, third wave ఇవన్నీ కూడా సమర్థవంతంగా మనం ట్రీట్ చేసుకున్నాము. దాని తర్వాత ఇప్పుడు పాండమిక్ తర్వాత ఈ డిసీజ్ బ బలహీన పడేటప్పుడు ఎండిమిక్ ఎండిమిసిటీ అంటాము, ఎండిమిక్ అయిపోతుంది అది. అప్పుడు ఏమవుతుంది అంటే అప్పుడు కేసు అప్పుడు కేసు వస్తూనే ఉంటుంది. ఇప్పుడు టూ థౌజండ్ నైన్లో వచ్చిన swine flu cases two thousand నైన్లో కూడా ఇట్లనే పాండమిక్ లాగా స్వైన్ ఫ్లూ వచ్చింది. ఇప్పుడు కూడా స్వైన్ ఫ్లూ కేసులు అప్పుడప్పుడు వస్తున్నాయి. అట్లనే ఈ హెచ్ వన్ మన ఈ covid కేసులు కూడా అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. వారానికి ఒక రెండు మూడు కేసులు మనకు గాంధీ హాస్పిటల్లో వస్తూనే ఉన్నాయి. సో దానికోసమని ఒక ఐసోలేషన్ వార్డు ఆల్రెడీ మేము ఉంచాము. సో ఒక థర్టీ పేషెంట్స్, ఒక థర్టీ పేషెంట్ థర్టీ బెడ్స్ ఏమో మేల్స్కి, ఒక ట్వంటీ బెడ్స్ ఏమో ఈ ప్రెగ్నెంట్ లేడీస్కి అట్లా ఏమన్నా వస్తే పనికొస్తాయని ఎప్పటి నుంచో ఉంచాము.
అంటే ఎన్ని పడకలు అండి అది?
ఇప్పుడు ఈ జేఎన్ వన్ దీని గురించి అని కాదు. సో అది అట్లనే ఉంచాము. అక్కడ బెడ్స్లో వేరే పేషెంట్స్ని పెట్టట్లేదు. దేనికోసం అంటే ఇట్లా ఏమన్నా వచ్చినా కూడా ఆల్రెడీ మాకు ఈ స్టేట్లో ఎక్కడ ఉన్నా కూడా సివియర్ కేసెస్ ఈ covid అనగానే గాంధీకి పంపిస్తారు కాబట్టి ఎప్పుడక్కడ ఏమొస్తాయని మేము అట్లా ఉంచాము. తర్వాత చిన్నపిల్లల్లో ఒకవేళ ఈ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో అటువంటి లక్షణాలు కనపడితే ఒక మూడు నాలుగు రోజులు స్కూల్కి పంపకపోతే వేరే పిల్లలు కూడా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. సో ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనము ఒకవేళ వైరసే కాదు వేరే రెస్పిరేటరీ వైరస్ నుంచి కూడా మనము స్ప్రెడ్ కాకుండా చూసుకోవచ్చు. కాబట్టి ఇదివరకు మనం covid కోసం ఏవైతే లక్షణాలు అంటే జాగ్రత్తలు తీసుకున్నామో అదే జాగ్రత్తలు తీసుకుంటే ఎప్పటికైనా మంచిది. ఇట్లా ఇట్లా సబ్ వేరియంట్స్ ఇది కాకపోతే ఇంకొకటి పుట్టుకొస్తూనే ఉంటుంది. సో దానికోసమైనా మన కేర్లో మనం ఉంటే చాలా మంచిది.
ఈ కొత్త వేరియంట్ సంబంధించి అసలు ఐసోలేషన్ అవసరం అండి? ఎందుకంటే ఫస్ట్ సెకండ్ వేవ్లో ఐసోలేషన్ అనేది ఉంచిన పరిస్థితి. దీనికి ఒకవేళ లక్షణాలు నిర్ధారిస్తే ఐసోలేషన్లో ఉండాల్సిన అవసరం ఉందా? ఏమంటారు దాని గురించి?
అంటే ఇదే కాదండి, ఏ రెస్పిరేటరీ ఇల్నెస్ అయినా కూడా ఇన్ఫ్లుయెంజా వైరస్ కానివ్వండి, మన దాంట్లో వేరియంట్ అయినా స్వైన్ ఫ్లూ వేరియంట్ కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్లుయెంజా బి కానివ్వండి, ఈ రెస్పిరేటరీ సింసిటియల్ వైరస్ కానివ్వండి, ఇటువంటి వైరల్ ఇల్నెస్లు అన్నీ కూడా త్రూ రెస్పిరేటరీ ట్రాక్ట్ మనం స్ప్రెడ్ అయ్యాయి. మీజిల్స్ కానివ్వండి, మమ్స్ కానివ్వండి, covid కానివ్వండి, వీటన్నిటికీ కూడా మెయిన్ ఐసోలేషన్. సో ఐసోలేషన్ అనేది కంపల్సరీ బేసిక్గా.
ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది? ఒక వన్స్ ఈ వైరస్ సోకితే ఎన్ని రోజులు ఉంటుంది జేఎన్ వన్ అనేది బాడీలో?
అంటే
ఎన్ని రోజుల తర్వాత తిరిగి నార్మల్గా అయ్యే పరిస్థితి?
అంటే అంటే మామూలుగా ఏ వైరస్ అయినా కానీ ఫస్ట్ ప్రోడ్రోమ్ పీరియడ్ అని ఉంటుంది, దాని తర్వాత మనకి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. ఈ ప్రో ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఇది ఉంటుంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఇది. ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత దాని నుంచి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు తక్కువ ఉంటాయి. సో కనీసం ఇది వచ్చిన వాళ్ళకు మూడు నాలుగు రోజులన్నా కానీ ఐసోలేషన్లో ఉంటే మంచిది. అంటే అందరికీ ఐసోలేషన్ ఫెసిలిటీస్ లేవు చాలామందికి, అందుకనే కదా ఈ వ్యాధులు ఇంత స్ప్రెడ్ అవుతున్నది. ఇప్పుడు మనకు వింటర్ వచ్చినాయి అంటే దగ్గు జలుబు ఎంత సివియర్గా ఉంటాయి, చాలా వందల వందల మంది వేలకు మంది మనకి ఈ ఓపీలు పెరగట్లే.
ఎస్,
వీటన్నిటికీ కారణం ఏంటి? ఐసోలేషన్ ఫెసిలిటీస్ లేకపోవటము, ఓవర్ క్రౌడింగ్ ఉండటము, జాగ్రత్తలు సరిగ్గా తీసుకోకపోవటము. సో ఇటువంటివన్నీ తీసుకోగలిగితే డెఫినెట్గా ఇవి తగ్గుముఖం పడతాయి.
ఫైనల్ ఈ కొత్త వేరియంట్ పైన ఏం చెప్పబోతున్నారు ప్రజలు?
అంటే జా భయపడాల్సిన విషయం అయితే లేదు, ఎందుకంటే ఇంతవరకు ఆ వేరియంట్కి సంబంధించిన కేసులు మన దగ్గర లేవు. కాకపోతే ఎక్కడో అమెరికాలో మొదలైన ఇది అన్ని దేశాలకు పాకింది కాబట్టి పక్కనే కేరళలో ఉన్న వైరస్ మన దగ్గరకు రావటానికి రాదు అనటానికి లేదు కాబట్టి భయపడాల్సిన విషయం లేదు, కానీ డెఫినెట్గా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
Thank you so much అండి. ఈ కొత్త వేరియంట్ గురించి భయపడాల్సిన పరిస్థితి లేదు, కానీ ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలంటున్నారు గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారావు గారు. శేష దేశం, హైదరాబాద్.